Hi hello friends, welcome to Anjani world. ఈరోజు కథ ముడిపడిన బంధం Part nine. Narayanarao Gayatri, సహజ సుగుణ, సుగుణ వాళ్ళ భర్త, అత్తామామలు, గాయత్రి ఆడబడుచు, ఆడబడుచు భర్త పిల్లలు, బంధువులందరూ ఫ్రెష్ అయ్యి ఏడున్నర కల్లా కిందికి దిగి వచ్చారు. అందరికీ బాగా ఆకలి వేయడంతో డైనింగ్ టేబుల్ వైపుకు చూశారు. డైనింగ్ టేబుల్ మీద రకరకాల టిఫిన్లతో నిండిపోయి ఉంది. ఇడ్లీ వడ, దాంట్లోకి సాంబార్ చట్నీ, నాలుగు రకాల కారపొళ్ళు, నెయ్యి, అలానే దోశ ఊతప్పం, పొంగలి బోండా, పూరి పూరి కూర, అలా పది రకాల టిఫిన్లు చేసి పెట్టి ఉన్నాయి. వెజిటబుల్ సలాడ్, రాయలసీమ స్పెషల్ అయిన రాగి జావా, అలానే boiled egg, omelette, bread jam మరో పక్క ఉన్నాయి. ఇవే కాకుండా ఐదు రకాల ఫ్రూట్ జ్యూసెస్ కూడా అక్కడ ఉన్నాయి. వాటిని చూడగానే వచ్చిన వారందరికీ మనమంతా ఫైవ్ స్టార్ హోటల్కి వచ్చామా ఏంటి అని, ఇన్ని ఐటమ్స్ మనకేనా అని ఆశ్చర్యపోతూ అందరూ కూర్చోగా ఎవరికి కావాల్సింది వాళ్ళకి అడిగి మరీ వడ్డిస్తున్నారు అక్కడి పనివాళ్లు. సుగుణ మామగారు నారాయణరావును దగ్గరికి పిలిచి, మీ వియంకుల వాళ్ళది మంచి మనసు, డబ్బు ఉందన్న అహంకారం చూపించకుండా ఆడపిల్లల తరఫు తల్లిదండ్రులను, బంధువులను విఐపి మర్యాదలు జరిపిస్తున్నారు. మహేంద్ర లాంటి వియంకుడు, నందన్ లాంటి అల్లుడు దొరకడం నీ అదృష్టం నారాయణ. వారి మనసును ఎక్కడా నొచ్చుకోకుండా మీరు ప్రవర్తించండి అని చెప్పాడు. బంధువర్గంలో కొంతమంది సహజ అదృష్టానికి, నారాయణరావు గాయత్రి మంచితనానికి మంచి సంబంధమే, గొప్పింటి సంబంధమే దొరికినందుకు మురిసిపోతుంటే, మరికొంతమంది అసూయతో రగిలిపోతున్నారు. నారాయణరావు గాయత్రి ఇవేమీ పట్టించుకోవడం లేదు. నారాయణరావు ధ్యాసంతా ఈరోజు ఆ ధర్మారావు మిగిలిన ముప్పై లక్షలు ఇస్తాడా ఇవ్వడా, సమయానికి డబ్బు చేతికి అందుతుందో అందదో, తీరా పెళ్లి షాపింగ్ అంటూ వెళ్ళి అక్కడ వియంకుల ముందు, అల్లుడుగారి ముందు డబ్బులు సరిపోక ఎక్కడ తన పరువు పోతుందేమోనని టెన్షన్ పడుతున్నాడు నారాయణరావు. ఊరిలో సౌమ్య పొద్దున్నే నిద్రలేచి తన యోగాను కంప్లీట్ చేసుకొని శ్రీనివాస్ని, శేఖర్ని నిద్రలేపింది. ఇంటి ముందు కల్లాపి చల్లి చక్కటి ముగ్గు పెట్టింది. ఇంటిని శుభ్రం చేసి పూల మొక్కలకు నీళ్లు పెట్టి తాను ఫ్రెష్ అయి రెడీ అయ్యి కిచెన్లోకి వచ్చేసరికి శ్రీనివాస్ దోశలు పోస్తుంటే శేఖర్ ఆ దోశలలోకి చట్నీని ప్రిపేర్ చేస్తున్నాడు. సౌమ్య వాళ్ళిద్దరిని చూసి, మీకెందుకురా శ్రమ, నేను చేస్తాను కదా అని అంటూ కిచెన్లోకి వస్తుంది. అక్క, నువ్వు వేరే పని ఉంటే చూసుకో, మాకు ఇది అలవాటే, అమ్మకు కూడా మేము ఇలానే హెల్ప్ చేస్తుంటాం చెప్పాడు శ్రీనివాస్. సౌమ్య మేనమామైన చిదంబరం కూడా ఫ్రెష్ అయి రావడంతో అందరూ కలిసి టిఫిన్ చేస్తారు. శేఖర్ సౌమ్య వైపు చూస్తూ, అక్క నువ్వెప్పుడు పెళ్లి చేసుకుంటావు అని అడిగాడు. సడన్ గా శేఖర్ అలా అడిగేసరికి సౌమ్య శేఖర్ వైపు చూస్తూ, ఇప్పుడు నా పెళ్లికి నీ తొందర ఏంట్రా అని నవ్వుతూ అడుగుతుంది. అబ్బా చెప్పక్కా అని అడుగుతాడు శేఖర్. నా పెళ్లికి ఇంకా రెండు మూడు సంవత్సరాలు టైం ఉంది లేరా, తొందర ఏమీ లేదు అని నవ్వుతూ అంటుంది సౌమ్య. ఇప్పుడు సౌమ్యక్క పెళ్లితో నీకేం పనిరా అడుగుతాడు శ్రీనివాస్. సహజక్క మూడికి శ్రీనివాస్ కాలు కడుగుతున్నాడు. అందుకు గాను బావగారు శ్రీనివాస్కి బంగారు ఉంగరం చేయిస్తున్నాడు. మరి సౌమ్యక్క పెళ్లి చేసుకుంటే సౌమ్యక్కకు కాబోయే మొగుడికి నేనే కదా కాళ్ళు కడగాల్సింది. అప్పుడు ఆ సమయానికి ఆ బావగారు నాకేం పెడతారోనని ఆలోచిస్తున్నానులే అని అంటాడు శేఖర్. గాడిద గుడ్డు చేతికిస్తాడు సరేనా అని నవ్వుతూ అంటుంది సౌమ్య. ఇక మాటలు ఆపి కదలండి, బయట మనకు బోల్డన్ని పనులున్నాయి అని చిదంబరం చెప్పడంతో ఇక సౌమ్య, చిదంబరం, శ్రీనివాస్, శేఖర్ నలుగురు కలిసి డబ్బుల కోసం ధర్మారావు ఇంటికి వెళ్తారు. పరమ లోభి అయిన ధర్మారావు అప్పుడే తన పూజను కంప్లీట్ చేసుకుని బయటికి వచ్చాడు. వరండాలో వీళ్ళను చూసి, సూర్యుడు ఉదయించకముందే మీరు మా ఇంట్లో కనపడుతున్నారేంటి అని ఆశ్చర్యపోతూ వాళ్ళ వైపే చూస్తూ అడుగుతాడు ధర్మారావు. అదేంటండి, మీరే కదా మిగిలిన బ్యాలెన్స్ ఈరోజు ఇస్తామని మా బావగారితో చెప్పారు అని చిదంబరం ముందుకు వచ్చి అడిగాడు. ధర్మారావు నవ్వుతూ, నా దగ్గర డబ్బు ఉంటే ఇస్తానని చెప్పాను, ఇప్పుడు నా దగ్గర అంత డబ్బు లేదే, బ్యాంకులో ఉన్నాయి చెప్పాడు ధర్మారావు. పోనీ చెక్కు రాసివ్వండి, మేమే బ్యాంకుకు వెళ్ళి డబ్బులను తెచ్చుకుంటాం చెప్పాడు చిదంబరం. చూడండి, మాకు డబ్బు అవసరం ఉంది కాబట్టే ఎనభై లక్షలకు విలువ చేసే ఆ పొలాన్ని మీరు అన్యాయంగా నలభై లక్షలు కొంటామని ముందుకు వచ్చినా అప్పటికప్పుడే ఆ నలభై లక్షల డబ్బులను మా చేతిలో పెడతామని అంటేనే మా బావగారు ఆ పొలాన్ని మీకు నలభై లక్షలకి అమ్మేశారండి.
మీరు మాకు పది లక్షలు మాత్రమే చేతిలో పెట్టారు. మిగిలిన ముప్పై లక్షలు ఈ రోజు ఇస్తే బాగుంటుంది. అవతల మాకు బోల్డన్ని పనులున్నాయి. దయచేసి మీరు మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా మాకు రావాల్సిన ముప్పై లక్షలు ఇచ్చేయండి అని అడిగాడు చిదంబరం. ధర్మారావు చిన్నగా నవ్వుతూ, ఇది బాగుందయ్యా, ఇక్కడ మేమేదో ఖాళీగా ఉన్నట్లు మాట్లాడుతున్నావు. మాకు అవతల బోల్డన్ని పనులున్నాయి. మీరు వెళ్తే మేము కూడా ఆ పనులు చేసుకోవాలి కదా. అరే ఏదో అవసరంలో ఉన్నారని ఎందుకు పనికిరాని ఆ పొలాన్ని నలభై లక్షలు పెట్టి కొని మీకు నేను సహాయం చేస్తే తిరిగి మీరు నన్నే తప్పు పడుతున్నారా అని అంటాడు ధర్మారావు. శ్రీనివాస్ ముందుకు వచ్చి, అంకుల్ మాటలు అనవసరం. బ్యాంకులో డబ్బులు ఉన్నాయని చెప్తున్నారు కదా, చెక్కు రాసిస్తున్నామంటున్నారుగా, రాసివ్వండి. మేమే బ్యాంకుకు వెళ్ళి ఆ డబ్బులను డ్రా చేసుకుంటాం చెప్పాడు శ్రీనివాస్. పక్కనే ఉన్న ధర్మారావు కొడుకు, ఏంది రోయ్ పెద్దవాళ్ళు మాట్లాడుకుంటున్నారు కదా, పిల్ల వెదవ్వి మధ్యలో వస్తావెందుకు, నోరు మూసుకొని పక్కన నిలబడు అని కోపంగా అంటాడు. ఒరేయ్ ఆగండ్రా, గొడవెందుకురా, డబ్బేగా చెక్కు రాసిస్తాను, వెళ్ళి డబ్బులు తెచ్చుకోండి అని చెక్ బుక్ తీసి చెక్కు మీద అమౌంట్ రాసి సౌమ్య వైపు చూసి, ఏ పిల్ల వచ్చి ఈ చెక్కు తీసుకో అని అంటాడు ధర్మారావు. సౌమ్య దూరం నుంచే ఆ చెక్కు వైపు చూసి, మీరు ఆ చెక్కు మీద మీ సంతకం చేయడం మర్చిపోయారు, ముందు మీరు సైన్ చేయండి, అప్పుడే ఆ చెక్కు చెల్లుతుంది అని అంటుంది. అబ్బో తెలివైన పిల్లేరా అని అంటాడు ధర్మారావు. అవును మీ అక్కకే కదా ఓసారి పెళ్లి పీటల దాకా వచ్చి పెళ్లి ఆగిపోయింది, ఆ పిల్లకే కదా మళ్ళీ పెళ్లి చేయాలని చూస్తున్నాడు మీ నాన్న అని అంటాడు ధర్మారావు. ధర్మారావు సౌమ్య వైపు చూసి, నేను ఒక మాట చెప్పనా పిల్ల, ఆ పిల్లకి ఎందుకు ఎక్కడెక్కడో సంబంధాలు చూసి ఇంత డబ్బులు ఖర్చు పెట్టి పెళ్లి చేయడం, మన ఊర్లోనే ఎవరినో ఒకరిని చూసి పెళ్లి చేస్తే మీ పిల్ల మీ కళ్ళ ముందరే ఉండేది కదా, ఇంత డబ్బు కూడా ఖర్చు అయ్యేది కాదు. పోనీ ఒక పని చేద్దామా పిల్ల అని నవ్వుతూ సౌమ్య వైపే చూస్తూ, నువ్వు చూడటానికి బాగానే ఉన్నావు, నువ్వు మావాణ్ణి పెళ్లి చేసుకో, కానీ కట్నం వద్దు, పైగా మీ అక్క పెళ్లికయ్యే ఖర్చు మొత్తం నేనే పెట్టుకుంటాను. ఏమంటావు పిల్ల, నా కొడుకుని పెళ్లి చేసుకోవడానికి నువ్వు ఒప్పుకుంటావా? ఈ విషయం గురించి మీ నాన్నతో నన్ను మాట్లాడమంటావా అని అంటాడు ధర్మారావు. ధర్మారావు మాటలకు శ్రీనివాస్కి శేఖర్కి రక్తం ఉడికిపోతోంది. సౌమ్య ఆ ఇద్దరిని ఆపుతూ, ఇక్కడ గొడవ వద్దు, కాస్త మౌనంగా ఉండండి అని అంటుంది. చిదంబరం ధర్మారావు వైపు చూసి, ఇది న్యాయం కాదు ధర్మారావు, ఆ చెక్కు మీద సైన్ చేసి మాకు ఇవ్వండి, మా దారి మేం వెళ్తాము అని గట్టిగా చెప్పాడు. సరే పోండబ్బా, సైన్ చేస్తాను అని నాలుగు కోడిగీతల్ని ఆ చెక్కు మీద గీకి ఆ చెక్కును చిదంబరం చేతికి ఇస్తాడు ధర్మారావు.
చిదంబరం కోపంగా ధర్మారావు వైపు చూస్తూ, ఈ చెక్కు చెల్లకపోతే చెక్కు బౌన్స్ అయిందని నీ మీద కేసు పెడతాను ధర్మారావు, జాగ్రత్త అని చెప్పి ఆ చెక్కును తీసుకుని వెళ్లి బ్యాంకులో చూపించాడు చిదంబరం. సౌమ్య, శ్రీనివాస్, శేఖర్, చిదంబరం అనుకున్నట్లుగానే ఆ చెక్కు బౌన్స్ అయింది. ఈ విషయమే చిదంబరం నారాయణరావుకి ఫోన్ చేసి చెప్పాడు. ఆ మాటకు నేను అనుకున్నదే జరిగిందంటూ నారాయణరావు తల పట్టుకుని కూర్చున్నాడు. సౌమ్య నేరుగా ఆ ఏరియా పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ ఉన్న ఎస్ఐకి విషయం చెప్పి ఆ ఎస్ఐని తోడుగా తీసుకుని సౌమ్య, చిదంబరం, శ్రీనివాస్, శేఖర్ నలుగురు మళ్ళీ ధర్మారావు ఇంటికి వెళ్తారు. ఆ ఏరియా ఎస్ఐని చూసిన ధర్మారావు కాస్త తడబడి, నేను డబ్బులను ఇవ్వను అంటం లేదే, నా దగ్గర లేవు అంటున్నాను. రేపు సాయంత్రానికి డబ్బు మొత్తం అరేంజ్ చేసి ఇస్తానని చెప్పాడు. ఎస్ఐ సౌమ్య వైపు చూసి, ఈ ఏరియాకి పెద్ద మనిషి ధర్మారావు, ఆయనతో గొడవ ఎందుకమ్మా, రేపు సాయంత్రం డబ్బు మొత్తం ఇస్తానంటున్నాడు కదా, రేపు సాయంత్రం వరకు ఆగుదాం, అప్పుడు గనక డబ్బు మీ చేతికి అందకపోతే అప్పుడే ఆయన మీద నేను యాక్షన్ తీసుకుంటాను అని చెప్పాడు ఆ ఏరియా ఎస్ఐ. ఇక చేసేది ఏమీ లేక సౌమ్య, చిదంబరం, శ్రీనివాస్, శేఖర్ బాధగా ఇంటికి చేరుతారు. ముందు చెప్పినట్లుగా పెళ్లి షాపింగ్ అని మహేంద్ర, సరోజ, పార్వతీ, సుధాకర్, భువన, రవి విడిది ఇంట్లో ఉన్న నారాయణరావు వాళ్ళ దగ్గరికి వస్తారు. అప్పుడు కూడా సహజ నందన్ కోసం ఎదురు చూసింది. కానీ నందన్ అక్కడికి రాలేదు. నారాయణరావు, గాయత్రి, సహజ మొహాలు డల్లుగా పెట్టుకోవడం గమనించిన మహేంద్ర ఏం జరిగిందని నారాయణరావుని అడగగా, ఇక విషయం దాచిపెట్టి ఏం లాభం లేదని అనుకున్న నారాయణరావు విషయం మొత్తం మహేంద్రతో చెప్పేశాడు. మహేంద్ర నారాయణరావు వైపు చూసి, మీరు దిగులు పడకండి నారాయణరావు గారు, ఆ డబ్బులు ఎలా రావో నేను చూస్తాను అని వెంటనే మహేంద్ర నందన్కి కాల్ చేశాడు. మహేంద్ర చెప్పిందంతా విన్న నందన్, నేను మావయ్య గారికి ముందుగానే చెప్పాను నాన్న, డబ్బుల విషయంలో మీరు కంగారు పడకండి, అంతా నేను చూసుకుంటాను అని చెప్పాను. అయినా ఆయన నా మాట వినలేదు. ఇప్పుడు మనం ఏం చేయగలుగుతాంలే నాన్న అని అంటాడు నందన్. అదేంటి నందన్ అలా మాట్లాడుతున్నావు? పక్కన వాళ్ళకి కష్టం అంటే అందరికన్నా ముందు నిలబడేది నువ్వే కదా, అలాంటిది ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావేంట్రా అని అడుగుతాడు మహేంద్ర. కొన్ని కొన్ని పరిస్థితుల వల్ల మనతో పాటు మన అలవాట్లను కూడా మార్చుకోవాల్సి వస్తుంది నాన్న చెప్పాడు నందన్. అదంతా నాకు తెలియదు నందన్, సహజ ఎవరో కాదు, మన ఇంటికి కాబోయే కోడలు, నీకు కాబోయే భార్య. సహజ కుటుంబానికి కష్టం వచ్చిందంటే మనకు కష్టం వచ్చినట్లు కాదా?
పోనీ నేను అడుగుతున్నాను కదరా, ఈ ప్రాబ్లంని సాల్వ్ చెయ్యి అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు మహేంద్ర. నందన్ చాలా చిరాకుగా తన ఫోన్ని టేబుల్ మీద పడేస్తూ తన తలను పట్టుకొని, అసలు దాని మొహం చూడడమే నాకు చిరాకు, అలాంటిది దానికి నేను హెల్ప్ చేయడమా, నెవర్ అని అంటూ ఎదురుగా ఉన్న స్క్రీన్ని ఆన్ చేసి చూశాడు నందన్. సౌమ్య తన గదిలో కిటికీ దగ్గర నిలబడి బయట ఉన్న రోజా పూల వైపే చూస్తూ ఉంది. సౌమ్య కంట్లో కన్నీటి పొరను చూసిన నందన్ తన మొహమంతా చిట్లిస్తూ విసుగ్గా తన చేతిలో ఉన్న రిమోట్ని తీసి గోడకేసి కొట్టాడు. మధ్యాహ్నం ఒంటి గంట సమయంలో ధర్మారావు పరిగెత్తుకుంటూ నారాయణరావు ఇంటికి వచ్చాడు. ఒక పక్క తన పంచకట్టు ఊడిపోతున్నా తన పంచను పైకి దోపుకుంటూ ఆయాసపడిపోతూ రొప్పుతూ ఇంటి గుమ్మం ముందర నిలబడిన ధర్మారావు అవతారాన్ని చూసి సౌమ్య, చిదంబరం, శ్రీనివాస్, శేఖర్ నలుగురు ఆశ్చర్యపోయారు. ధర్మారావు వెనకాల ఒక మనిషి నిలబడి ఉన్నాడు. ఆ మనిషి చూడటానికి చాలా గంభీరంగా ఉన్నాడు. ధర్మారావు సౌమ్య వైపు చూస్తూ, మీరు ఎవరు తాలూకానో తెలియక నా కళ్ళు నెత్తికెక్కి పొద్దున చాలా పొగరుగా మీతో మాట్లాడాను. అమ్మా సౌమ్య తల్లి, నీతో తప్పుగా మాట్లాడినందుకు నన్ను క్షమించు తల్లి అని అంటూ, సార్ చిదంబరం గారు, ఇదిగోనండి బ్యాంకులో మీ బావగారు అకౌంట్లో డబ్బులు వేసినట్లుగా రసీదు తీసుకుని వచ్చాను అని ఆ రసీదును చిదంబరం చేతికి ఇస్తాడు ధర్మారావు. చిదంబరం ఆ రసీదు వైపు చూసి తన కళ్ళను పెద్దవి చేసి, ఇందులో ఎనభై లక్షలు డిపాజిట్ చేసినట్లు ఉంది, మీరు మాకు ఇవ్వవలసింది ముప్పై లక్షలే కదా అని ఆశ్చర్యపోతూ అడుగుతాడు. అయ్యా, రెండు రోజుల కిందట నా నెత్తిన డబ్బు దెయ్యం నాట్యం చేస్తున్నట్లు ఉంది. ఆ టైంలో మీ బావగారికి డబ్బులు చాలా అవసరమని తెలిసే దుర్బుద్ధితో మీ బావగారిని మోసం చేశాను. ఎనభై లక్షలకు అమ్ముడు పోవలసిన ఆ పొలాన్ని అందరినీ మేనేజ్ చేసి నలభై లక్షలకి కొన్నాను. ఇప్పుడు నన్ను పట్టిన ఆ డబ్బు దెయ్యం వదిలిపోయింది, నాకు బుద్ధొచ్చింది. అందుకే మీకు రావాల్సిన డబ్బులను మీకు ముట్ట చెప్తున్నాను. ఒక్కసారి నారాయణరావు గారికి ఫోన్ చేసి తన అకౌంట్లో డబ్బులు పడ్డాయో లేదో ఒక్కసారి కనుక్కోండి సార్ అని భయపడుతూ చెప్పాడు ధర్మారావు. సౌమ్య, శ్రీనివాస్, శేఖర్, చిదంబరం ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. సౌమ్య తన మనసులో పొద్దున తమతో మాట్లాడిన ధర్మారావుకు ఇప్పుడు మాట్లాడుతున్న ధర్మారావుకు అసలు పొంతనే లేదు కదా అని అనుకుంటూ, ఈ మధ్యలో ఏం జరిగిందబ్బా అని ఆలోచిస్తూ ఉండగానే చిదంబరం నారాయణరావుకి ఫోన్ చేశాడు. ఫోన్ అవతల వైపు ఉన్న నారాయణరావు చాలా సంతోషంగా డబ్బులు పడ్డాయిరా అని చెప్పాడు. అసలు ఇదంతా ఏంటి బావా అని ఆత్రంగా అడిగాడు చిదంబరం. మన సమస్యను తెలుసుకుని ఇదంతా నాకు కాబోయే అల్లుడు నందన్ గారు చేశారని సంతోషం నిండిన కళ్ళతో గర్వంగా చెప్పాడు నారాయణరావు. ఆ విషయాలన్నీ నీకు తర్వాత చెప్తాను చిదంబరం, ముందు ఆ దుర్మార్గుణ్ణి నా ఇంటి నుండి బయటకు వెళ్ళమని చెప్పు అని గట్టిగా అన్నాడు నారాయణరావు. ధర్మారావు వెనక ఉన్న మనిషి వైపు చూసి, అయ్యా మీరు చెప్పినట్లే వాళ్ళ అమౌంట్ మొత్తం వాళ్లకు చేరింది. వాళ్లను క్షమాపణ కూడా అడిగాను. ఇకనైనా నా కొడుకుని వదిలిపెట్టమని మీ సార్కి చెప్పండయ్యా అని దీనంగా అడుగుతాడు. నువ్వు ఇంటికి వెళ్ళేసరికి నీ కొడుకు ఇంట్లో ఉంటాడు, వెళ్ళు అని చెప్పాడు ఆ వ్యక్తి. ఫోన్లో నారాయణరావు చిదంబరంతో, అల్లుడు గారు మీకు కారు డ్రైవర్ని ఏర్పాటు చేశారు. ఇక మీరు ఆలస్యం చెయ్యకుండా కారులో హైదరాబాదుకు బయలుదేరండి. ఇక్కడికి వచ్చిన తర్వాత అన్ని విషయాలు వివరంగా మాట్లాడుకుందాం అని చెప్పాడు నారాయణరావు. ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చితే please like, share and subscribe and hype my channel. పక్కనే ఉన్న హై బటన్ని ప్రెస్ చేసి ఈ స్టోరీకి మీ సపోర్ట్ని అందించగలరు. అలానే ఈ స్టోరీని లైక్ చేసి నా ఛానల్ని కాస్త సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thanks for watching.